మదనపల్లె తహసీల్దార్ ప్రక్కన ట్రెజరీ కార్యాలయంలో శ్రీనివాసులు 1,00,000 రూపాయల నగదు తీసుకువెళుతుండగా ఒక అనోన్ వ్యక్తి మోసం చేశాడు. అతను మీటింగ్లో ఉన్నారు, ఆ నగదు నా చేతికి ఇవ్వండి అని చెప్పి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకురమ్మని అడిగాడు. శ్రీనివాసులు జిరాక్స్ సెంటర్ వెళ్లినంత లోపే ఆ వ్యక్తి నగదుతో నెగ్గిపోయాడు. సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించిన ఎస్ఐ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అదే స్పీడ్ ఉన్నానా సార్?
ఉండిందిలే.
అప్పుడు నువ్వు ఇంకా డబ్బులు ఇలా ఇప్పుడు ఇస్తాను.
నేను కూడా ఆడున్నా చూడు, ఆడున్నా చూడు నేను.
ఇప్పుడు ఇంక ఇస్తాను చూడండి. ఇంకా ఇద్దరు వచ్చి నిలబడుకున్నారు చూడండి.
నువ్వు ఈడే ఉంటావులే, చూసుకో. నీ వెనక జరిగిందంతా. నువ్వేనా ఈడ?
ఆడ మేము సాక్షి విలేకరు, ఆంధ్రజ్యోతి విలేకరు
మిడిల్లో ఆయన.
ఇప్పుడు ఇస్తాను చూడండి.
మా గురువు.
గ్రూప్ అంటారు శ్రీనివాస్ అంటే పెద్ద వీడియో.
చేయి చూపిస్తాను.
అదే జిరాక్స్ తీసుకున్నామని నేను అట్లా పోయినా, మళ్ళీ ఇతను ఎట్లా పోయినాడో తెలియదు. ఇది జిరాక్స్ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని వచ్చేదానికి పోయినా.
ఆ ఫోన్ కూడా చూడండి సార్ వాడు.
ఇప్పుడు నీట్గా కనపడుతున్నాడు.
అతను కూడా అట్లే పోతున్నాడు వెనకింటినే.
నీ ఎందుకంటే వచ్చినాడా?
నేను గమనించలే, నేను అట్లా వెళ్ళిపోయినా.
ఆటో ఎక్కినాడు,
ఆటో ఎక్కినాడు.
ఆటో అయిపోయినాడా?
ఆటో ఎక్కినాడు.
ఒక్క నిమిషం, అదే వీడియో తీసుకుంటాం. మన ఎందుకంటే ఎవరు సస్పెక్ట్ కనిపించలే కదా, వాడు సింగిల్ మ్యానే,
ఊర్లో వాడు సింగిల్.
ఇక్కడే
హలో అక్క,
సింగిల్ మ్యానే.
డీలింగ్ పెట్టుకుని ఫోన్తో మాట్లాడినట్లు ఇద్దరు,
ఎంఆర్ ఆఫీస్లో.
ఫస్ట్ నుంచి వాడు ఒకడే ఉన్నాడు.
వాళ్ళిద్దరు లింకు.
వాడెట్లా పరిచయం మీకు?
అది.
సూటు ఆఫీస్ పెడతారు.